అక్కినేని ఇంట వరుసగా పెళ్లి బాజాలు మోగనున్నాయి. వచ్చే నెలలోనే అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాల వివాహం జరగనుంది. ఈ సమయంలోనే తన రెండో కుమారుడు అక్కినేని అఖిల్ పెళ్లిపై సోషల్ మీడియా వేదికగా సంచలన ప్రకటన విడుదల చేశారు నాగార్జున గారు. అక్కినేని అందగాడు హీరో అఖిల్ త్వరలోనే తన జీవితంలోకి కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టనున్నాడు. ఇప్పటి వరకు the most eligible బ్యాచిలర్గా ఉన్న అతను త్వరలోనే వైవాహిక బంధంలోకి అడుగు పెట్టనున్నాడు. తాజాగా జైనాబ్ రవర్జీ అనే అమ్మాయితో అఖిల్ ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ విషయాన్ని నాగార్జున గారి స్వయంగా సోషల్ మీడియా వేదిక ద్వారా అధికారికంగా ప్రకటించారు. నా కుమారుడు అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ గురించి ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. నా కోడలు జైనబ్తో అఖిల్కి త్వరలోనే వివాహం జరగనుంది. తాని మా ఫ్యామిలీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ జంటని మీ అందరూ ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నా అంటూ నాగార్జున గారు ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చూడగానే అభిమానులు అక్కినేని అఖిల్కి ఎప్పుడు పెళ్లి జరుగుతుందా అని ఎదురు చూస్తున్నారు. అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.